భోజనం చేస్తాం, కానీ భోజనం తర్వాత ఏం చేయాలి అన్నది మనం మర్చిపోయాం. అందుకే జీర్ణ సమస్యలు, బ్లోటింగ్, ఎసిడిటీ, నిద్రమత్తు ఇవన్నీ మన రోజువారీ సమస్యలుగా మారిపోయాయి. మన ఋషులు మాత్రం వేల ఏళ్ల క్రితమే భోజనం తర్వాత పాటించాల్సిన 6 అద్భుతమైన ఆరోగ్య సూత్రాలు చెప్పారు. మొదటగా శతపావలి. భోజనం చేసిన వెంటనే 108 అడుగులు నెమ్మదిగా నడవాలి. ఇది జఠరాగ్నిని వెలిగిస్తుంది, జీర్ణక్రియను వేగంగా ప్రారంభిస్తుంది. రెండవది వజ్రాసనం. కేవలం 5 నిమిషాల వజ్రాసనంలో కూర్చుంటే బ్లోటింగ్, గ్యాస్, ఎసిడిటీ సహజంగా తగ్గిపోతాయి. మూడవది శీతలి లేదా శీత్కారి ప్రాణాయామం. ఈ శ్వాస పద్ధతి పిత్తాన్ని చల్లబరుస్తుంది, జీర్ణక్రియను శాంతంగా, సమతుల్యంగా చేస్తుంది. నాలుగవది కృతజ్ఞత. మనం తిన్న ఆహారానికి ఒక క్షణం పాటు ధన్యవాదాలు తెలపాలి. కృతజ్ఞతతో తిన్న ఆహారం శరీరం త్వరగా ఆకలింపు చేసుకుంటుంది. ఐదవది ఉదరమర్దనం. పొట్టను సవ్య దిశలో సున్నితంగా మసాజ్ చేస్తే అపానవాయువు సరిగా కదులుతుంది, మలబద్ధకం, గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. చివరిగా గోరువెచ్చని నీరు. భోజనం తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీరు జఠరాగ్నికి ఆజ్యం పోసినట్లే. ఆహారం త్వరగా, సులభంగా జీర్ణమవుతుంది. ఈ 6 దశలు కలిపి కేవలం 10 నుంచి 15 నిమిషాలు మాత్రమే పడతాయి. కానీ ఆరోగ్యం మాత్రం పూర్తిగా మారిపోతుంది. భోజనం తర్వాత ఈ 6 ఋషి సూత్రాల పూర్తి వివరాలు కావాలా? ఫుల్ వీడియో లింక్ కింద ఉంది, తప్పకుండా చూడండి.